Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దుర్ఘటన మీద చాలామంది స్పందిస్తున్నారు. అందులో భాగంగానే భారత చైతన్య భారత చైతన్య యువజన పార్టీ అంటే బీసీవై పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ కూడా స్పందించి చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు, సంచలనాత్మక వ్యాఖ్యలు చేశారు. అదేంటనేది మీకు వినిపిస్తా. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన పది మందికి సద్గతులు కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని అందించాలని, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ సంఘటన గురించి తెలియగానే దిగ్భ్రాంతికి గురయ్యాను. ప్రతి పర్వదినానికి రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. గతంలో తిరుపతిలో, సింహాచలంలో, ఇప్పుడు కాశీబుగ్గ ఘటన. ప్రభుత్వానికి దేవాలయాల నుండి వచ్చే ఆదాయము, దేవాలయాలను అడ్డం పెట్టుకుని చేసే వ్యాపారము, రాజకీయంపై ఉన్న శ్రద్ధ, దేవాలయాల నిర్వహణ, భక్తుల సౌకర్యాలపై ఒక్క శాతం ఉన్నా ఇలాంటి దుర్ఘటనలు జరిగేవి కావు. సంఘటన జరిగిన ప్రతిసారి సాకులు వెతకడం ప్రభుత్వానికి పరిపాటయ్యింది. ఈ సంఘటనకి ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. రిపీట్, ఈ సంఘటనకు ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. సంఘటన జరిగిన ప్రతిసారి సాకులు వెతకడం ప్రభుత్వానికి పరిపాటయ్యింది. రాజకీయంపై ఉన్న శ్రద్ధ, దేవాలయాల నిర్వహణ, భక్తుల సౌకర్యాలపై ఒక్క శాతం ఉన్న ఇలాంటి దుర్ఘటనలు జరిగేవి కాదు. గత పదహారు నెలల నుండి ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా జరిగిన అన్ని సంఘటనలకు బాధ్యత వహించి దేవాదాయ శాఖ మంత్రి రాజీనామా చేయాలి. మరణించిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించి గాయపడిన వారికి తక్షణ సహాయ సహకారాలు అందించాలి. ఇట్లు బోడె రామచంద్ర యాదవ్, అధ్యక్షులు, భారత చైతన్య యువజన పార్టీ. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.